ఇంత ముందుకు వాల్యూ వేయలేదు. మళ్ళీ రీసెంట్గా కూడా అంటే ఫుడ్ తినే దగ్గర రాముని గట్టి గట్టిగా అరిచింది. సో ఒక ఇమాన్యుయల్ కూడా కోపం అన్నారు తనుజ మీద, నీ పని వానితో చేపించి నువ్వు వాడిని తినేటప్పుడు అందరి ముందు అలా ఎందుకు అరుస్తున్నావు అని. సో దీనికి ఏం చెప్తారు?
అది కరెక్ట్ కాదు కదండి. ఆవిడ పని చేసినప్పుడు అట్లీస్ట్ కొంచెమన్నా కన్సర్న్ ఉండాలి కదా. తినేటప్పుడు అట్లీస్ట్ ఆగాలి కదా. తినేటప్పుడు అరవటం ఎందుకు? ఆవిడైనా కూడా ఈ విషయంలోనే కదా, ఏ విషయంలో అయినా కానీ పక్కన వాళ్ళు చెప్పేది వినదు తనూజ. అసలు పక్కన వాళ్ళు చెప్పేది వినదు. ఆమె ఇదేదో ఆమె వినటం మానేసి ఇంకా పక్కన వాళ్ళ మీద అరిసిద్ది. అరవటం, గొంతేసుకొని పడటం ఒక్కటే గేమ్ అనుకుంటుంది.
ఓకే, అంటే రాముకి మనిషికి ఇచ్చే వాల్యూ కూడా ఇయ్యలేదు తనూజ అని బయట సోషల్ మీడియాలో అంటున్నారు, మీరేమంటారు?
అది మాత్రం 100% కరెక్ట్ అండి. అది మాత్రం 100% కరెక్ట్. మనిషికి ఇచ్చే వాల్యూ అంటే ఫుడ్ తినే దగ్గర ఎవరన్నా లెగమని అంటారా? బయట వాళ్ళు వస్తేనే మనం కూర్చోబెట్టి ఫుడ్ పెడతాము. కలిసి ఇన్ని రోజుల నుంచి జర్నీ చేస్తున్నారు, ఒక మనిషి తినేటప్పుడు ఎలా అరుస్తారు అలా? అది కరెక్ట్ కాదు కదా.
ఓకే, అక్క తనూజ ఇమాన్యుయల్ ఇద్దట్లో ఫస్ట్ మంచిగా ఒక మంచి బాండింగ్తో ఉన్నారు, తర్వాత విడిపోయారు. ఇద్దట్లో ఫేర్ ఎవరు, అన్ఫేర్ ఎవరు?
ఖచ్చితంగా అయితే ఇమాన్యుయలే.
ఇమాన్యుయల్. సో ఇమాన్యుయల్ సుమన్ శెట్టి ఇద్దట్లో ఎవరు మంచి గేమ్ ఆడతారు, ఎవరు ఫేరు, ఎవరు కింగ్? ఒకరి పేరే చెప్పాలి, ఇద్దరు అనొద్దు.
నేను ఇమాన్యుయల్ పేరే చెప్తాను.
ఎందుకు?
ఎందుకనంటే రీసెంట్గా నిన్న మొన్న జరిగింది ఉంది కదా ఎపిసోడ్, అందులో వీళ్ళు దొంగతనం చేసేది ఉంది కదా ఎపిసోడ్, అందులో.